ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం దిన ఫలాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ప్రయాణానికి వారసుల్లో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ప్రత్యేకంగా చేయాల్సిన జపం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఏడుకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ సప్తమి సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము సౌభాగ్యము మధ్యాహ్నము పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు, కరణము భద్రము ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. ఈరోజు శుభ సమయాలు సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు, రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, యమగంటము మూడు గంటలు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటాయి. అలాగే ఈరోజు వర్జము రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు. అలాగే అమృత గడియలు శేష అమృత గడియలు ఈరోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అయ్యే ప్రారంభమయ్యాయి. ఈరోజు పొద్దున ఉదయం ఉదయం ఆరు ఇరవై ఆరు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే, శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలగాలంటే హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురువు సర్వశాస్త్ర ప్రోక్తార మార్గం ప్రణమామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకున్న ద్వారా శుక్రగ్రహ దోషాలు తోతాయి. శుక్రగ్రహానికి మృత్యుంజయ ఉంది కాబట్టి ఎవరికైతే లిక్విడ్ క్యాష్ ఇబ్బంది ఉందో వారంతా కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకున్న ద్వారా చేతిలో ఎక్కువ లిక్విడ్ క్యాష్ ఆడుతూ ఉంటుంది. అది ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమ వందనాం మృత్యోర్ముక్షమత అనే స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది మీరు పారాయణ చేసుకోండి. అది ప్రతిరోజు చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రము. పూర్వభాద్ర నక్షత్రం గురుగ్రహానికి సంబంధించింది కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుగ్రహాన్ని సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని పదహారు సార్లుగా ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి, గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు సాయంకాలంలో లక్ష్మీదేవి ఆరాధించడం ద్వారా ధన విషయంలో ఇబ్బందులు ఉంటాయి. వ్యాపార సంస్థలు వ్యాపార సంస్థల్లో లక్ష్మీదేవి ఆరాధన పూజ చేయడం వల్ల దిన వ్యాపారం దినదినాభివృద్ధి జరుగుతుంది. ఎవరికైతే ధన విషయంలో ఇబ్బందులు ఉన్నాయో వారంతా సాయంకాలం సమయంలో లక్ష్మీదేవిని అష్టోత్తరనామార్చన చేయడం ద్వారా పులిహోర, చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించండి. ప్రసాదంగా పులిహోర నైవేద్యాన్ని సమర్పించి తీపి పదార్థంతో సహా చేస్తే తప్పకుండా మీకు ధన విషయంలో ఇబ్బందులు ఉంటాయి, సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. డబ్బ సౌభాగ్యం అంటే ఆనందం అంటే ఒక డబ్బు ఒక్కటే కాదు, డబ్బే కాకుండా ఆనందము, ఆరోగ్యము, సంప కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటే అంతకు మించింది ఇంకేం ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తే మీకు అన్ని రకాల శుభాలు, సంతోషాలు లభిస్తాయి, కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. ఇవి లక్ష్మీ ఈరోజు శుక్రవారం చేయాల్సిన పద్ధతి. ఇకపోతే ఈరోజు తారబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వభద్ర నక్షత్రం కాబట్టి తారబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూలా నక్షత్రాలకు నైరుతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఎలాంటి పనులు చేయకండి, అన్ని పనులను వాయిదా వేసుకోండి. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు సాధంతార కాబట్టి ధన విషయంలోనూ కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ప్రతి విషయంలోనూ వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేసుకోకపోవడం మంచిది, ప్రయాణం చేయకపోవడం మంచిది, ప్రయత్నించకపోవడం మంచిది. అలాగే రా రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడం కానీ ఏ పని చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఈరోజు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేసుకోకపోవడం మంచిది.
ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము ధనుసు రాశిలో ఒక పాదము, మకరంలో మూడు పాదాలు ఉంటాయి. ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేషరాశికి మరియు కర్కాటకము, సింహము,
అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది.
వృశ్చిక రాశికి, మకర రాశులకు చంద్రబలం బాగుంది.
అలాగే ఏ పనులు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అలాగే పూర్వ పునర్వసు, విశాఖ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు.
తారబలం బాగాలేకపోతే చంద్రబలం అంటే చంద్ర మనస్సు కారకుడు చంద్రుడు కాబట్టి ఏమైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలనుకుంటే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని, అట్లాగే చంద్రుడికి సోమవారం కాబట్టి
విద్యా విషయంలో మాత్రం ఏమైనా పనులు చేసుకోవచ్చు. గృహలకు సంబంధించిన గృహ ప్రవేశాలు, ఇల్లు మార్పులు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు మిత్రతార కాబట్టి వ్యాపార సంబంధ విషయంలోనూ, విద్యా విషయంలోనూ, కమ్యూనికేషన్స్ సంబంధించిన విషయంలోనూ, ట్రాన్స్పోర్ట్ విషయంలోనూ ఏమైనా పనులు చేసుకోవచ్చు.
చంద్రుడికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకున్నా, అన్నదానం చేసినా పనులు చేసుకుని ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఎవరికైనా అన్నదానం చేయండి, లేదా స్వయంపాకం ఇవ్వండి, ఇచ్చి మీరు పనులు చేసుకుంటే పనుల్లో విజయాలు లభిస్తుంది.
ఇవి ఈరోజు తారాబలం ఉండే
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే తారాబలం
నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే
ఈరోజు సోమవారము, సోమవారానికి ప్రయాణ వారసులను పరిశీలిస్తే
మే రాశిలో ఉంటుంది కాబట్టి పూర్వభద్ర నక్షత్రము మూడు పా ఒక పాదము, నాలుగు
తూర్పుకు వార వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ ఈరోజు మీరు తప్పనిసరిగా వెళ్ళ వెళ్ళాలనుకుంటే ముందుగా దక్షిణ వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి తూర్పు వైపు వెళ్తే పనులు చేసుకోవచ్చు.
మూడు పాదాలు కుంభరాశిలో ఉంటాయి కాబట్టి ఈరోజు వృషభ రాశికి, మిథున రాశికి, కన్యా రాశికి మరియు తులా రాశికి, మకర రాశికి, మే రాశులకు చంద్రబలం బాగుంది.
లేదా తూర్పు వైపు మీరు ఈరోజు దక్షిణ వైపు ఏమైనా పనులు చేసుకోవడానికి వెళ్తే మీకు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకోండి.
తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మనస్సు చంద్రో మనసు జాతః కాబట్టి చంద్రుడు మనకారకుడు కాబట్టి మానసిక స్థితి స్థిమితంగా ఉంటుంది.
తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడే తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
మనం ఏం పనులు ప్రారంభించాలనుకుంటే, ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే మనం సరైన నిర్ణయాలు తీసుకువెళ్తాం.
ఎవరికైనా అన్నదానం చేసి ప్రయాణం ఆ పనులకు బయలుదేరేటప్పుడు చేస్తే మీకు పనులన్నీ సాఫీగా సాగుతాయి.
కాబట్టి ఈరోజు పూర్వభద్ర నక్షత్రం గురుకు సంబంధించింది కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుకాంచ దేవం బుద్ధిమంతం త్రిలోకశంతం నమాం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని, అలాగే లక్ష్మీదేవి కనకధార స్తోత్ర పారాయణం కానీ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని పనులు ప్రారంభిస్తే ఆ పనులు మీకు విజయవంతం లభిస్తుంది.
ఇకపోతే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో ఏ పాత్ర జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు. ఈ శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, మంచి ధైర్యం కలవాడు, పుత్ర సంతానం కలవాడు, సౌందర్యవంతుడు, గుణవంతురాలైన భార్య కలిగి ఉంటుంది.
ఇవి ఈ చంద్రబలానికి సంబంధించిన. ఈరోజు పుట్టిన శిశువుల యొక్క
స్త్రీ పుట్టిన ధనవంతురాలు, భోగభాగ్యములు కలిగినది అనుభవిస్తుంది.
శాంతి వివరాలు పరిశీలిస్తే పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన ఈ ఏ పాదంలో కుజగ్రహంతో జన్మైనా కూడా సామాన్య దోషమే ఉంటుంది.
ఇతరుల హృదయాలను అర్థం చేసుకునే మనస్తత్వం కలిగినది, భర్తను ప్రేమించినది, ప్రేమతో చూసుకునేది అవుతుంది.
కాబట్టి ఈ సామాన్య దోషానికి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో మొట్టమొదటి చూసిన తర్వాతే డైరెక్ట్గా చూడాలి మంత్రాలతో.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
అలా చూసిన తర్వాతనే చూడడం వల్ల ఆ సామాన్య దోషం తగ్గుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి కోరికలు కలిగిన వారు అవుతారు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
స్త్రీల మీద ఎక్కువ ప్రేమ
Thank you.
ఉంటుంది. వీరికి రహస్యమైన అపరాధ కార్యకలాపాలు చేస్తారు. వీరు ఎక్కువ మంది తామే గర్ గర్విష్ఠులుగా ఉంటారు. ఇతరుల కంటే కూడా తామే చాలా గొప్పవాళ్ళం అనే ఫీలింగ్ అది ఉంటుంది. అధర్మ కార్యాలు చేసేవారు, శౌర్యం కలవారు, స్త్రీ జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి కలది, అదృష్టవంతురాలు, సంతానం కలది, విద్యా వినయం కలది, పెద్దలను గౌరవించవద్దు. ముఖ్యంగా ఇది గురు సంబంధించిన నక్షత్రం కాబట్టి ద్వితీయ లాభాది నక్షత్రము. వీరి జీవితంలో ధన విషయంలో, ధనకరక వస్తువాహన విషయంలో చాలా బాగా ఉంటుంది. వీరి గురువు ఇంకా జాతకంలో చాలా బలంగా కేంద్ర కోణాల్లో కానీ కేంద్రాల్లో కానీ కోణాలు అంటే ఒకటి ఐదు తొమ్మిది ఒకటి నాలుగు ఏడు పదకొండు స్థానాల్లో ఉంటే కనుక వీరికి మంచి పేరు ప్రతిష్టలు, గౌరవం, వాక్కు బాగుండు. రెండో స్థానంలో గురువు ఉన్నాడు అనుకోండి, వాక్కు బాగుంటుంది. కర్మస్థానంలో ఉన్నానుకో మంచి న్యాయ న్యాయపరంగా ఉంటారు. ఈ రకంగా ఇప్పుడు ఉంటారు. వీరికి గురు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. పదహారు సంవత్సరాలు ఉంటుంది గురు మహాదశ. ఇవి ఈరోజు పుట్టే శిశువుల యొక్క వివరాలు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలను పరిశీలిస్తే ఈ శుక్రవారం రోజు పడమరకు వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయడం, పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు ఉత్తర వైపు ప్రయాణం చేయడం వల్ల మీకు ధనలాభము, ధాన్యలాభము ఉంటుంది కాబట్టి ముందుగా ఏదైనా పనులుంటే ఉత్తరం వైపు వెళ్ళి చూసుకోండి. తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే పనులు సాఫీగా సాగుతాయి. లేదా పడమర వైపే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే శుక్రవారం రోజు వాయిదా వేసుకోండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు పనులు సాగుతాయి. వెళ్ళే ముందు మీరు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం అవసరం ఉంది. కానీ ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం కాబట్టి ఈరోజు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుని బయలుదేరితే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.